శ్రీశైలం ఎమ్మెల్యే Budda Rajashekara Reddy పుట్టినరోజు సందర్భంగా Srisailam నియోజకవర్గంలో సంబరాలు మిన్నంటాయి. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. నియోజకవర్గంలో సుండిపెంట, ఆత్మకూరు, వెలుగోడు, మహానంది, బండి ఆత్మకూరు మండలాల్లో అభిమానులు పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. Srisailam లో ఆలయ గంగాధర మండపం వద్ద పార్టీ శ్రేణులు భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు 501 కొబ్బరికాయలు కొట్టారు. Srisailam ఎమ్మెల్యే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేతలు ఆకాంక్షించారు. రాజన్న పుట్టినరోజు సందర్భంగా సిద్ధారామప్ప షాపింగ్ కాంప్లెక్స్ ఎదుట నంది సర్కిల్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించి సాధువులకు దుప్పట్లను పంపిణీ చేసి భారీగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
నేనుగా కాసేపు ఉండవా? కమాన్ అన్నా, నువ్వు ముందే.
10 మందికి వస్తుందండి రైస్.
ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా భోజనాల కార్యక్రమం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
పేపర్ ప్లేట్లు వస్తే మనకు
శివాయ, ఓం మాత్రే నమః. ఈరోజు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ Budda Rajashekara Reddy ఎమ్మెల్యే అన్నగారి పుట్టినరోజు శుభ సందర్భంగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు కొబ్బరికాయలు సమర్పించడం జరిగింది. Budda Rajashekara Reddy అన్న రేపు రోజు మినిస్టర్గా చూడాలని చెప్పేసి మా ఆశ, ఆకాంక్ష. ఆ మల్లికార్జున స్వామి భ్రమరాంబ తల్లిని మనస వాచ కర్మనే కోరుకుంటున్నాము. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం భ్రమరాంబ దేవియే నమః, ఓం భ్రమరాంబ దేవియే నమః.